హాయ్ అండి. నిన్న రైతు బజార్‌లో అయితే చింత చిగురు కనిపించింది. సమ్మర్ కదండీ! ఇంకెక్కడ చూసినా చింత చిగురు కనబడుతుంది. ఇప్పటికైతే నేను త్రీ టైమ్స్ తీసుకొని అయితే పప్పు పెట్టాను. నాకైతే చాలా ఇష్టమండి చింత చిగురు పప్పు అయితే. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఒక్కసారి మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే నేను చెప్పినట్టయితే ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంతకీ మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు ఇష్టమో comment చేసేయండి. చింత చిగురుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. పచ్చడి పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, చికెన్‌లో యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట. ఇందులో యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది చింత చిగురు. సో పప్పు అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. దానికి కాంబినేషన్ అయితే అరటికాయ ఫ్రై కూడా పెట్టానండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే చింత చిగురిని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ తీసుకుని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసి బాగా ఫ్రై అవ్వాలి. అందులోనే మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న చింత చిగురు కూడా వేసి అయితే దగ్గరికి అయ్యేలాగా మగ్గనివ్వాలన్నమాట. అందులో కొంచెం అయితే వాటర్ వేయండి, లేకపోతే బాగా ఫ్రై అయిపోద్ది అనమాట. అందులో కొంచెం వాటర్ వేసి దగ్గరగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఒకవేళ చింత చిగురిని మిక్సీ పట్టి పేస్ట్ కూడా వేసి ఆయిల్లో మగ్గనివ్వచ్చండి. మీ ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఆకులు వేసి అయితే డైరెక్ట్గా మగ్గనిచ్చేసాను అనమాట. ఇదైతే ఇలా దగ్గరకు ఉడికిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఓ పక్కనైతే కందిపప్పు కూడా ఉడికించి పక్కన పెట్టేసాను. అందులోని పేస్ట్ అంతా వేసి పసుపు, ఉప్పు, కారం, కొంచెం వాటర్ అయితే వేసి బాగా మరగనివ్వాలండి. అందులోనే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేయండి. చాలామంది అన్నంలో నెయ్యి వేసుకోరు కదా, సో పప్పులో అయితే యాడ్ చేసేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అంతే, ఇక చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. అన్నంలోకి వేడివేడిగా వేసుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel Kavyashyam vlogs.